ఇవ్వడం జరిగింది. ఎల్ఓసిలో ఒక 60 మందికి 1,50,00,000 లెటర్ ఆఫ్ క్రెడిట్ అంటే నిమ్స్ హాస్పిటల్ లోపల అడ్మిట్ అయిపోతే నేను ఒక లెటర్ ఇస్తే చాలు, వాళ్ళకు ట్రీట్మెంట్ అంతా ఫ్రీగా అయిపోతుంది. ఒక లెటర్ ఇస్తే అంటే ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా మన సబ్స్టేషన్స్ కిష్టాపూర్ ఒకటి, జాఫర్పల్లి ఒకటి, గోవిందాపూర్ ఒకటి, గండేడు ఒకటి, అన్నారెడ్డిపల్లి ఒకటి, చౌదర్పల్లి ఒకటి, ఈ అన్ని గ్రామాల్లో కూడా సుమారు 15 నుంచి 20 కోట్ల రూపాయలు పెట్టి కొత్త సబ్స్టేషన్లు ఏర్పాటు చేయబోతుంది. ఎందుకంటే కరెంట్ లో వోల్టేజ్ ఎక్కువైపోయింది, రైతులు బోర్లు చాలా వేసుకున్నారు. కాబట్టి కరెంట్ నాణ్యమైన కరెంట్ ఇవ్వాలంటే సబ్స్టేషన్స్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక 15 కోట్ల రూపాయల నుంచి 20 కోట్ల వరకు అందాజా ఒక సబ్స్టేషన్స్ కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు 80 కోట్ల రూపాయలతో ఎట్లయితే రాగాపూర్ నంచర్ల మీకు తెలుసు, కిరణ్ కుమార్ రెడ్డి గారు నైట్ హాల్ చేస్తే మీరేం రాసిరంటే ఎప్పటికి నేను గుర్తుపెట్టుకుంటా, పరిగి పైన వరాల జల్లు అని రాసిరు పత్రికా మిత్రులు అప్పుడు నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు కూడా మన గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి వరకు సేమ్ డబల్ రోడ్, అప్పుడు ఎట్లయితే double road, single road, double road చేసినామో అట్లాంటిదే డబల్ రోడ్. ఎందుకంటే అప్పుడు విజయభాస్కర్ రెడ్డి అని ఒక హోంగార్డ్ చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయిపోయి కులకచర్ల దగ్గర డ్యూటీ చేస్తుండే, వాళ్ళ భార్య కూడా నేను జాబ్ ఇప్పించిన. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, యాక్సిడెంట్స్ అయిపోయి చాలామంది చచ్చిపోతున్నారు మన ప్రాంతంలో. కాబట్టి అక్కడ ఈ యొక్క డబల్ రోడ్ నిర్మాణానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకొస్తున్నా. ఇంకొక అసెంబ్లీ సమావేశాలు మాకు సోమవారం నుంచి ఉన్నాయి, ఒక వారం 10 రోజులు అయిపోతాయి. కాగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చి ఆ రోడ్డు పనులు కూడా స్టార్ట్ చేస్తాం. అట్లనే మా అశోక్ చిరకాల వాంఛ సీనియర్ నాయకుడు, మా నస్కల్ బ్రిడ్జ్ ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే కాగానే ఇవ్వాలని నన్ను కోరిండు. కాబట్టి తప్పకుండా నస్కల్ బ్రిడ్జ్ కూడా అదే రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా ఏపీయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన చిట్టంపల్లి లాల్పాడ్ మీకు తెలుసు, ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసేసిన. మెయిన్ ఏంటంటే రోడ్లు చాలా ముఖ్యం అభివృద్ధి చెందాలంటే. ఇప్పుడు మనము ఈ యొక్క లాల్పాడ్ నుంచి మనం చిట్టంపల్లికి డబల్ రోడ్ చేసేస్తామంటే మనం అక్కడి నుంచి అంటే సిటీ వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇట్లా పోయి మన్నగూడకి వెళ్ళిపోయే బదులు ఇక్కడ నుంచి ఇటే మనం సిటీ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ రోడ్డు డెవలప్ చేయాలని చెప్పి దానికి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసిన. చాలా ముమ్మరంగా మీరు ఎప్పుడైనా వీలైతే ఒకసారి పోయి చూడండి, చాలా మంచి వర్క్ జరుగుతుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, త్రిబుల్ ఆర్ అనేది మన చేవెళ్ళ నియోజకవర్గం నుంచి పోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి గ్రామీణ ప్రాంతం నుంచి రోడ్స్ వస్తేనే మన ప్రాంతం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతోన మన మన్నెగూడ నుంచి 2 కిలోమీటర్లు యువతలకి, మన్నెగూడ నుంచి మన్నెగూడ చౌరస్తా నుంచి 2 కిలోమీటర్లు యువతలకి పరిగి రోడ్డుకి త్రిబుల్ ఆర్ని తీసుకొచ్చి పెట్టిన. మీరు తొందరలోనే చూస్తారు ఆ వర్క్. 2 కిలోమీటర్స్ బిఫోర్ మన్నెగూడ మన కాన్స్టిట్యున్సీ నుంచి త్రిబుల్ ఆర్ అనేది పోతుంది. మనం సంగారెడ్డి పోవాలన్నా షాద్నగర్ పోవాలన్నా మనం ఈ త్రిబుల్ ఆర్ మీదకి వెళ్ళిపోవచ్చు. ఇది దగ్గర 20-30 వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుకి మనం అనుసంధానం అయిపోతుంది. తద్వారా మనకు ప్రయాణాలు చేయడానికి, యాక్సిడెంట్స్ కాకుండా భూముల ధరలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొందుర్గు పక్కనే ఇక్కడ ఈ రూట్ నుంచి వచ్చే వాళ్ళు కొందుర్గు దగ్గరకు పోతే త్రిబుల్ ఆర్ టచ్ అయిపోతారు. ఇక్కడ నుంచే త్రిబుల్ ఆర్ ఎక్కేయచ్చు వాళ్ళు. ఇట్లా ఎక్కి ఇది మన కూడా యువతల నుంచి పోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఈ యొక్క కుల్కచర్ల, గండేడు, పరిగి ఈ ప్రాంతం వాళ్ళు ఇటు పోవచ్చు. ఇటు సోమనగుర్తి ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఈ రోడ్డు మీదకి పోతారు. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు మాదారం వీళ్ళంతా కూడా ఇక్కడ నుంచి పోవడం జరుగుతుంది. ఈ విధంగా త్రిబుల్ ఆర్ మనకు రావడం మూలంగా చాలా పెద్ద ఎత్తున మీకు తెలుసు, Jawaharlal Nehru outer ring road గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వేసింది. ఆ Jawaharlal Nehru outer ring road ఉండబట్టుకనే ఈరోజు హైదరాబాద్ అనేది ఇంత పెద్ద ఎత్తున విస్తరించింది. కాబట్టి ఇది కూడా ఈ రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయడం మూలంగా పెద్ద ఎత్తున మన పరిగి నియోజకవర్గం అభివృద్ధి చెందబోతుంది అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు గమనించింటారు, ఈ మధ్యకాలంలో నేను మన్నెగూడలో ఒక ప్రెస్ మీట్ పెట్టాను. 27వ తారీఖు రోజు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఉండే. మన అప్పా జంక్షన్ నుంచి మన మన్నెగూడ వరకు 4 లైన్ల రహదారి వేయడానికి గ్రీన్ ట్రిబ్యునల్ లోపల ముఖ్యమంత్రి గారు మన చాలామంది ఐఏఎస్ అధికారులను, అడ్వకేట్లను పంపించి ఆర్గ్యుమెంట్ చేపించిన సందర్భం లోపల చాలామంది చచ్చిపోతున్నారు. మీరు ఆల్రెడీ ఆర్డర్ ఫేవర్గా ఇస్తున్నారు, మళ్ళీ ఇంకోరు కోర్టుకు పోతున్నారు గ్రీన్ ట్రిబ్యునల్ చెట్లు కొట్టొద్దని. ఆ యొక్క మీకు అందరికీ తెలుసు, బ్యానియన్ ట్రీస్, మర్రి చెట్లు పెద్ద పెద్దవి ఉన్నాయి, నిజాం సర్కార్ పెట్టినవి ఉన్నాయి, అవి కొట్టొద్దని వాళ్ళు కోర్టుకు పోతున్నారు. ఆర్డర్ మనకు ఫేవర్గా వస్తుంది, మళ్ళీ ఇంకోరు పోతున్నారు. ఇట్లా మీరు ఆర్డర్ ఇచ్చి మళ్ళీ వేలెవరిని ఎంకరేజ్ చేస్తే చచ్చిపోతున్నారు, మరి ఎట్లా అనేది ఆర్గ్యుమెంట్ చేస్తే అక్కడ ఒక లేడీ జడ్జి గారు ఒక మంచి ఆర్డర్ ఇచ్చారు. ఏంటంటే మీరు బైపాస్ రోడ్స్ ఉన్నాయి, ఈ రోడ్డుకు రాకుండా బైపాస్ రోడ్ తయారు చేస్తున్నాం, ఆ బైపాస్ రోడ్ వర్క్ స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా రోడ్డుకు సెట్ బ్యాక్స్ చేయాలి, మనం 100 మీటర్స్ లెఫ్ట్కు రైట్కు సెట్ బ్యాక్స్ చేయాలి. మీ ఆ వర్క్ స్టార్ట్ చేయండి, మేము ఈ సెకండ్ వీక్ లోపల ఈ 13th నుంచి 16th మధ్య ఆర్డర్ ఇస్తామని కూడా దాంట్లో చెప్పిండ్రు. వర్క్ స్టార్ట్ చేసుకోమన్నారు కాబట్టి అది కూడా వచ్చేస్తుంది ఆర్డర్. వర్క్ స్టార్ట్ చేసేసినాం. అయితే అనుకోకుండా మొన్న మీరు చూసిర్రు, 27th రోజు ఆర్డర్ ఇస్తే 28th రోజే ముఖ్యమంత్రి గారు మెగా కృష్ణారెడ్డికి చెప్పి వర్క్ స్టార్ట్ చేయించేసారు. 27th రోజు ఆర్డర్ వస్తే 28th రోజే వర్క్ స్టార్ట్ చేయించిండు, ఆర్డర్ కూడా ఇప్పించేసాడు. వర్క్ స్టార్ట్ చేయాలని ఆర్డర్ 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని కూడా ఆర్డర్ ఇచ్చారు. నేను మీకు అందరు కూడా పత్రికా మిత్రులు వాట్సాప్లో పెట్టినాను. ఇది నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఆ వర్క్ స్టార్ట్ చేయమని మెగా కన్స్ట్రక్షన్స్కి ఇచ్చారు. మీకు పెట్టినా నేను, అది 1000 కోట్ల రూపాయల వర్క్. అది దాంట్లో సుమారు ఒక 200 కోట్లది రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇస్తుంది. భూసేకరణ చేయాలి, కొన్ని దుకాణాలు ఉన్నాయి, కొన్ని షాప్స్ ఉన్నాయి, హోటల్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఖాళీ చేయించడానికి అని చెప్పి ఓ 200 కోట్ల వరకు ఇవ్వాలి. దాంట్లో 180 కోట్లు ఆల్రెడీ ఇచ్చేసారు. ఇంకొక 40-50 కోట్లు వాళ్ళు తీసుకోకుండా కోట్ల డిపాజిట్ చేసి వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నాం. వాళ్ళు డబ్బు ఎక్కువ కావాలని అడుగుతున్నారు, అది ఫైనలైజ్ అవుతుంది, అయినప్పుడు అవుతుంది, కానీ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఆర్డర్ ఇచ్చేసారు. వర్క్ ఆల్రెడీ ముడిమాల్ కంచె దగ్గర స్టార్ట్ అయింది, కనకమామిడి కాడ స్టార్ట్ అయింది, గండిపేట కాడ స్టార్ట్ అయింది, ఈ వర్క్ స్టార్ట్ అయింది. నేను పత్రికా మిత్రులను తీసుకొని పోయి చూపించిన, మన చాంద్ ఉన్నాడు ఇక్కడే, చాంద్ మొత్తం గండిపేట వరకు వచ్చిండు, ముడిమాల్కి వచ్చిండు, కనకమామిడి కాడికి వచ్చిండు. అయితే చాలా మందికి తెలియదు, పర్మిషన్ ఇచ్చినట్టు కూడా తెలియదు, ఈ వర్క్ స్టార్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చినట్టు కూడా తెలియదు. నేనే మొట్టమొదటి వ్యక్తిని సీఎం కార్యాలయం నుంచి అది ఆర్డర్ కాపీ తీసుకొచ్చి మన్నెగూడ కాడ యాదయ్య గారు ఆయన నవాబ్పేటలో ఉంటే పిలిపించుకొని నవాబ్పేట లోపల ప్రెస్